Hi friends, welcome to our channel. So Pushpa 2 overseas గురించి మాట్లాడుకోవస్తే అసలు ఓవర్సీస్లో టాప్ 2లో ఏవేవి ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. ఓవర్సీస్ అడ్వాన్స్ సేల్స్లో టాప్ 2లో అయితే, టాప్ 1లో అయితే కల్కి ఉంది $5 మిలియన్. దాని తర్వాత చూసుకుంటే దేవరా ఉంది. దేవరా వచ్చేసి $2.8 మిలియన్. దాని తర్వాత స్థానంలో పుష్ప ఉంది $2.5 మిలియన్. మహా అయితే ఇంకొక 0.5 3 మిలియన్ డాలర్స్తో టాప్ 2లోకి వెళ్తుంది. కానీ టాప్ 1 మాత్రం వచ్చేటట్లు కనిపించట్లేదు. ఆ $5 మిలియన్ అనేవి కల్కి క్రియేట్ చేసినట్టు అడ్వాన్స్ సేల్స్ రికార్డ్ని అయితే క్రాస్ చేయడానికి అసలు ఆస్కారం అయితే కనిపించట్లేదు. అసలు ఎక్కడ తప్పు వచ్చింది, ఎందుకు ఇండియాలోనే one of the most hyped మూవీకి ఓవర్సీస్లో ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అంటే, నాకు తెలిసినంత వరకు ఓవర్సీస్లో ఇండియాలో, సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ హైప్ వచ్చినట్టుగా ఓవర్సీస్లో రావడం అంటే చాలా కష్టం అటువంటి మాస్ సినిమాలకి. సో ట్రైలర్ ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ ఉండదు మ్యాక్సిమం. సో అదొక కారణం అయ్యి ఉండొచ్చు. సోషల్ మీడియాలో దీని గురించి ఇదే హాట్ టాపిక్, అదొక కారణం అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే టికెట్ రేట్లు. మామూలుగా అక్కడ టికెట్ రేట్లు ఎట్లా ఉంటాయి అంటే $14, $15, $20 లోపే ఉంటాయి. కానీ దీనికి పుష్పకి $45 పెట్టడం అంటే, $45 అంటే ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర 3,500 రూపాయలు, 3,500 రూపాయలు ఇండియన్ కరెన్సీలో $45 అంటే. సో అదొక కారణం అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి ట్రైలర్, మాస్ ట్రైలర్, మాస్ సినిమాలకి అక్కడ చాలా అంటే చాలా తక్కువ అప్లాజ్ వస్తుంది, చాలా తక్కువ అప్రిషియేషన్ వస్తుంది, రిసీవింగ్ కూడా అలాగే ఉంటుంది. సో అదొక కారణం అయ్యి ఉండొచ్చు. ఇంత హైప్ ఉన్నటువంటి పుష్ప 2 మూవీకి ఎందుకు ఓవర్సీస్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టలేకపోతుంది అన్న దానికి రీజన్ మరి వాళ్ళకి తెలియాలి. మరి పాజిటివ్ టాక్ వస్తే కనుక ఓవర్సీస్లో కలెక్షన్స్ ఇంకా పెరుగుతాయా, లేకపోతే అక్కడ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అంతా కూడా హాట్ టాపిక్ అని చెప్పేసి అనుకోవాలి. మరి పుష్ప 2 ఓవర్సీస్లో ఇండియన్ సినిమా ఇక్కడ ఇండియన్ బుకింగ్స్తో పోల్చుకుంటే ఓవర్సీస్లో ఆల్ టైమ్ రికార్డ్ కొట్టకపోవడానికి కారణాలు ఏమై ఉంటుంది అనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.